ప్రిపేర్ చేస్తున్నాం సార్. రాజుపల్లిలో జరుగుతుంది sir ground validation.
Number of PPM numbers ఎందుకు పూర్గా ఉంది? లాస్ట్ నిన్న ఇవాళకి జీరో కనపడుతుంది and progress is not also encouraging.
Sir, ground
What is the problem? ముందుకు వెళ్ళలేకపోతున్నారు. అక్కడ ఈ విలేజ్ సర్వేస్ పిలిపించేసుకొని ఉంటున్నారు వరకు ఈ పని స్టార్ట్ చేసేసుకోవాలి. సత్తెనూతలపాడు, కేకే మిండ్ల, then Kothapatnam, Tanguturu, ఈ villages where there are village surveys available ఉన్నప్పుడు కూడా ఎందుకు ఈ పూర్ ప్రోగ్రెస్ ఉంది నాకు తెలియట్లేదు. Just want to hear from where there are village surveys available ఉన్నప్పుడు కూడా ఎందుకు ఈ పూర్ ప్రోగ్రెస్ ఉంది నాకు తెలియట్లేదు. Just want to hear from
చేపిస్తున్నాం సార్. సర్వే కూడా ఇచ్చిన్నారు సార్. సర్వే కూడా ఇచ్చిన్నారు సార్. మనకి వచ్చిన్నారు నుంచి వేరే మండల్స్ నుంచి వచ్చినారు సార్.
Rajupalem, ఈ లొకేషన్ రాజుపాలెంలో ఎందుకు గ్రౌండ్ వ్యాలిడేషన్ చిన్న ఉంది?
Sir,
గ్రౌండ్ వ్యాలిడేషన్ గురించి చెప్పండి.
sir,
మీకు GG ground truthing, ground truthing complete చేసి దాదాపుగా
start చేస్తున్నాం sir. మొన్న ప్రిపేర్ చేస్తున్నాం సార్. రాజుపల్లిలో జరుగుతుంది sir ground validation.
Number of PPM numbers ఎందుకు పూర్గా ఉంది? లాస్ట్ నిన్న ఇవాళకి zero కనపడుతుంది and progress is not also encouraging.
Sir, ground.
What is the problem? This is related to liquid waste management. అంటే ప్రతి ఒక్క విలేజెస్ లో ఒక 10 పాయింట్స్, మండలికి 10 విలేజెస్ సెలెక్ట్ చేసుకోమని మీ అందరికీ చెప్పడం జరిగింది. దానికి already many of you have sent us estimates prepare చేసి పంపించడం జరిగింది. దానికి చాలా వరకు శాంక్షన్ కూడా ఇచ్చాను. ఈ ప్రాజెక్ట్ కొంచెం ఈఓపిఆర్డీస్ అండ్ ఎంపీడీఓస్ కొంచెం స్వయంగా ఇది ఒకసారి చూసుకొని, I want you to learn from the process. Projects ఎట్లా జరుగుతుంది, because once ఇది ఇంప్లిమెంట్ ఎగ్జిక్యూట్ అయిపోయిన తర్వాత సపోజ్ ఆఫ్ the water మీరు అనుకున్న విధానంగా వెళ్ళలేదు, మనం పెట్టిన ప్రాసెసింగ్ ప్లాన్స్ పని చేయకపోతే the entire process waste అయిపోతుంది. So I want all of you to just apply your mind and visit those locations and see to it this particular projects whatever you that ఇది ప్రాపర్ గా డాక్యుమెంట్ చేయండి. ఎవరు బాగా చేశారో అది మోడల్ గా తీసుకొని మిగిలిన చోట్ల కూడా అదే ఎమ్యులేట్ చేయడానికి ఉంటాం. సో ఆల్ ఎంపీడీఓస్ ఒకసారి take this as a challenge and let me know and what are your different types of approaches, ఎట్లా చేసి బాగుంటుంది ఈ కమ్యూనిటీ సోక్ పిట్స్ అనే కాన్సెప్ట్ అని ఒకసారి చూస్తాం. Ban of single use plastic గురించి కొన్ని మండల్స్ are doing good, అంటే వాళ్ళు ఇనిషియల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కానీ సబ్సిక్వెంట్ ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమం రెండు చేస్తున్నారు. So most of some mandals in every division, 2, 4, 5 mandals in every division, I think ఈ నేమ్స్ అన్ని కూడా చదివి ఉంటారు. ఒకసారి దాంట్లో ఎక్కడెక్కడ మీరు మీటింగ్ పెట్టడం జరిగింది, సబ్సిక్వెంట్ గా followed by enforcement. Okay, so this will not happen just like that. And it will not be easy sail. మీరు అన్ని చెప్పిన తర్వాత వెంటనే వినేసి అన్ని మారడం జరుగుతుంది. Are not communicating to the గ్రామ వార్డు సచివాలయం. ఈ కింద స్థాయిలో ఉంటున్న పంచాయత్ సెక్రటరీస్ కి ఈ దీని గురించిన ఇన్స్ట్రక్షన్స్ క్లియర్ గా వెళ్ళలేదు అని కనపడుతుంది. ఎస్పెషలీ మేజర్ మండల్ హెడ్ క్వార్టర్స్ లో కూడా చాలా పెద్ద గ్యాప్ కనపడుతుంది. So next week I want all the MPDOs, I want you to take up this drive and make sure everyone know that ఇది వాడకూడదు. The single use plastics are banned. ఇది వాడడము కరెక్ట్ కాదు, ప్రొహిబిటెడ్ అని అందరికీ దీని గురించిన అవగాహన will take some more days. దాన్ని కూడా టోటల్ గా ఎలిమినేట్ చేయడానికి టైం పడుతుంది. బట్ ఆ message both to the consumer as well as the vendor ఇద్దరికి వెరీ స్ట్రాంగ్ గా వెళ్ళాలి. Okay, this I want especially to be taken up in a serious manner in urban areas. Some of commissioners దీంట్లో అసలు శ్రద్ధ చూపించలా. Okay, so all the commissioners, especially Ongole, Markapur, Kanigiri, okay, and Chimakurthi, ఈ కమిషనర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమం కొంచెం take more focus to, I mean, give more focus and try to enforce this. And any ఒక messages in the public road లో కానీ ఫ్లెక్సీస్ కానీ ఎక్కడ కూడా నేను చూడట్లా. So I want all of you to first దీని గురించిన పబ్లిసిటీ మెటీరియల్స్ పబ్లిక్ లో పెట్టేయండి and have meetings with all the vendors, retail as well as wholesale vendors తో మాట్లాడటము. ఇది స్లోగా ఇది చెప్తూనే ఉండాలి. It doesn't vanish in the same day. ఒక రోజులో ఇదన్నీ అవ్వదు, but keep telling it every month so that usage should cut down. You should cut down the usages drastic. ఈ దానికి ఉన్న పనులు మొదలు పెట్టండి. సో కమింగ్ టు ఈ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు ఈ భూ రక్ష కార్యక్రమం in urban areas. So urban areas లో, అసలు అర్బన్ కాదు, ఈ గ్రామ కంఠం, ఈ గ్రామ కంఠంలో చాలా స్కోప్ ఉంటున్నప్పుడు కూడా ఎందుకు పని చేయలేదు నాకు తెలియట్లేదు. For example, ground truthing can happen irrespective అక్కడ వాలంటీర్, సారీ, విలేజ్ సర్వేయర్ ఉండాలా కాదా, వాళ్ళ దగ్గర లేకపోతే కూడా ఈ ground truthing can happen in many of the location.